Hi friends, mushroom Manchuria దాబాలో చేస్తారు కదా, సేమ్ అలానే వచ్చేటట్టుగా మీకైతే చూపిస్తున్నానండి. మూడు స్పూన్లు కార్న్ఫ్లోరు, మూడు స్పూన్లు మైదా అయితే వేయాలండి. దాంట్లో మన మిరియాల పొడి, పిప్పర్ పొడి అంటారు కదా, పెప్పర్ పొడి, అది దానికి తగ్గట్టుగా ఉప్పేసి అదైతే పెట్టుకోవాలి. అయితే మనకు అది ఉంది కదండి, మష్రూమ్స్ మనము క్లీన్ చేసుకొని చిన్న సన్న ముక్కల్లాగా చేసుకోవాలి. తర్వాత నూనెలో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, దీంట్లో మనం మైదాను కార్న్ఫ్లోర్ వేసాం కదా, దాంట్లో మనం మిరియాల పొడి కూడా వేసాం కదా, దాన్ని మంచిగా మిక్స్ చేస్తున్నాము. అయితే మనము అవి తీసుకున్నాం కదా మష్రూమ్స్, మనము నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు తర్వాత ఇదైతే మంచిగా కలపాలి, మంచి మిక్స్ అవ్వాలండి. చూస్తున్నారు కదా, వాటర్ మాత్రం ఎక్కువ పోయేద్దండి, అది ఊరికనే లూజ్ లూజ్ అయిపోతుంది. దానికి తగ్గట్టుగానే వాటర్ పోసి అయితే మనము కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, అలాగా నేను చూపిస్తున్నట్టుగా కలుపుకోండి. నిజంగా దాబాలో ఎలా ఇస్తారో అంతే టేస్ట్గా, అంతే రుచిగా, అంతే బాగా ఉంటుందండి. ఒక్కసారి ఇలాగా ట్రై చేయండి. దాంట్లో మనము మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి దీంట్లో ఇప్పుడు ముంచేయాలండి. మనము ఇప్పుడు ఉల్లిగడ్డలు ఇట్లా ఉల్లిగడ్డ పకోడీ ఎట్లా చేస్తామో అట్లాగే దాంట్లో మనం ముంచేసి డీప్ చేసేసి మంచిగా కలపాలండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అలాగా మంచిగా కలిపేసి మనమైతే చేద్దాము. నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మరవనే మరవరు, అంత టేస్ట్ ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, అలాగా మనము దాంట్లో మొత్తము కలుపుతున్నాం కదా, మొత్తం పట్టాలి వీటికి, మష్రూమ్స్ మొత్తము పట్టాలి. జసేపు కొద్దిసేపు అట్లాగే పెడదాము. చూస్తున్నారు కదా, ఇంతకుముందు మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, అదే మూకుట్లో మనమైతే ఇవి కూడా డీప్ ఫ్రై అయితే చేసుకుందాము. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అదిగోండి, అలాగా వేసేసేయండి. ఆడికి కొంచెం అది లూజే అయింది, అంత లూజ్ కూడా ఉండకూడదండి, ఇంకొంచెం గట్టిగానే ఉండాలి. అదే కొంచెం ఆయిల్ అది నూనె పడింది, నీళ్ళు పడ్డాయి అనుకో, అది లిక్విడ్ లాగా అయిపోతూనే ఉంటుంది. అందుకనే దాన్ని మాత్రం చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అలాగా విడివిడిగా చేసేసేయాలి. ఆల్రెడీ కొంచెము లూజ్ అయిందని చెప్పినా కదా, అదిగోండి అలాగా వస్తుంది మనం డీప్ ఫ్రై చేశాక. తర్వాత ప్రాసెస్ అయితే చూద్దాము. ఎల్లిపాయలు తీసుకున్నాను కొన్ని, రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఉల్లిగడ్డ కూడా తీసుకున్నాను. చూస్తున్నారు కదా, అవన్నీ మంచిగా కట్ చేసుకొని పెట్టుకుందాము. తర్వాత ఏం చేయాలో మీకైతే చూపిస్తాను. సేమ్ అలాగే చేయండి, చాలా చాలా బాగుంటుంది, వదలనే వదలరు, చెప్తున్నాను కదా, అంత బాగుంటుంది. ఆయిల్లో మనం ఎల్లిపాయలు వేసేసుకుందాము. ఆయిల్ ఎంత పోయలేదండి, కొంచెమే పోసాను నేను. కొంచెం ఆయిల్లో ఎల్లిపాయలు వేసుకున్నాను.
ఎల్లిపాయలు మంచిగా నూనెలో అయినాక ఉల్లిగడ్డలు కూడా వేసానండి. చూస్తున్నారు కదా, ఆయిల్ ఎంత వేయలేను, కొంచెమే వేసాను నేను. పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుంటే అయిపోతుంది. అదిగోండి, అలాగా మంచిగా కొంచెం నూనెలోనే అలా అలా వేపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, కొంచెం కారం వేసాను. కారానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. సాస్ కూడా వేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది దాని ఫ్లేవర్ కూడా. సాస్ వేసుకొని ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ అండి, ఎంత పట్టదు, కొన్ని చిన్న మనం టీ స్పూన్స్ తోటి రెండు స్పూన్ల వాటర్ పోయాలి అంతే, ఎక్కువ ఏం పోయొద్దు. చూస్తున్నారు కదా, అలాగా పోసేసి ఇంతకుముందు మనం మష్రూమ్స్ ఉన్నాయి కదండి, మనం డీప్ ఫ్రై చేసుకుని దాంట్లో ఇప్పుడు అవి వేసేద్దాము. వేసి మంచిగా కలుపుదాము. మంచిగా అవ్వాలండి, దాంట్లోనే కుకింగ్ అవ్వాలి, మంచిగా ఫ్రై అవ్వాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఫ్రై అయిందో. అలాగా ఫ్రై అవ్వాలి. మళ్ళీ ఇంకొంచెము మనము మిరియాల పొడి కూడా వేయాలండి. పెప్పర్ పొడి కూడా వేసుకుంటే దాని టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నిజంగా వదలకుండా తింటారండి, అంత బాగుంటుంది. దాబాలో మనం పోతే ఎట్లా ఇస్తారు వాళ్ళకి అలా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అదిగో వావ్, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, తింటుంటే కూడా అంతే బాగుందండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, నిజంగా చాలా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.